ఎక్కడయ్యా మండన మిశ్రుడు ఇల్లు అని చెప్పారు. నీకు తెలియదా మండన మిశ్రుడు ఇల్లు? అదిగో నువ్వు ఏ ఇలా నడుస్తూ వెళ్ళు, ఏ ఇంటి ముందైతే చిలుకలు కూడా కర్మ సిద్ధాంతం గొప్పదా జ్ఞాన సిద్ధాంతం గొప్పదా అని వాదించుకుంటూ ఉంటాయి, ఆ ఇల్లే మండన మిశ్రుడు ఇల్లు అని నిర్ణయించు అని చెప్పారన్నమాట. చిలుకలు వాదిస్తాయా? చిలుకలు ఎక్కడ వాదిస్తాయండి? వాదిస్తుంటే తీరతాయి అనమాట. ఎందుకంటే చిలుకకి చిలుక పలుకులు అంటారు చూసారు. చిలుక ఒక మాట చెప్పి రామ అని చెప్పి అనుకోండి, రామ రామ అనుమ రామ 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 అని అనుకోండి, అది ఎప్పుడుకో ఇలా అనగా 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 రామ అంటుందన్నమాట. రామ అంటుందన్నమాట. అది రామ అన్న అన్నావా కాబట్టి ఏదంటే అదే ఉంటుందన్నమాట. పైగా ఈ మండన మిశ్రుడు ఇల్లు కర్మ సిద్ధాంతం గొప్పది గొప్పది గొప్పదని ఇలా వచ్చిన సిద్ధాంతులు వాదోపవాదాలు చేయగా ఆ వాదన మొత్తం ఈ చెవులకు పట్టేసింది. ఈ చిలుకలకి ఆ చిలుకలకు పట్టేసి ప్రతి చిలుక వాదించుకుంటూ ఉంటాయి అనమాట. నువ్వు గొప్ప నేను గొప్ప, నువ్వు గొప్ప నేను గొప్ప అని వాదించుకుంటూ ఉంటాయి అనమాట. అతనికి అతని ఇంటి దగ్గరికి వెళ్ళారు. ఇంటి దగ్గర వెళ్ళేసరికి తలుపులు బిగించి గడ వేసేసి ఉంది. లోపల తలుపు కొట్టిన తీయలేదనమాట. అయ్యా ఏమిటి ఈ పరిస్థితి అనుకున్నారు ఆదిశంకరులు. అయ్యా ఇవాళ రోజున మండన మిశ్రుడి ఇంటిలో చక్కగా వాళ్ళ తండ్రి గారికి శ్రాద్ధకర్మ చేస్తున్నారయ్యా, పితృకార్యం చేస్తున్నారు కనుక ఇవాళ రోజున మాత్రం ఆయనకి విశ్రాంతి ఉండదు. ఇవాళ రోజు మనకి ఎవ్వరు కూడా ఆయన దరి దరికి వెళ్ళకూడదు అనమాట. సరే తలుపులు వేసే చేస్తున్నారని చెప్పి శంకర భగవత్పాదులు ఆయనకి తెలియనటువంటి విద్య ఉండదన్నమాట. ఏ విద్య అయినా సరే ఆయన తర్వాత ఏ విద్య లేకుండా ఉండదన్నమాట. కాబట్టి ఆయన తలుపులు వేసినా సరే ఆకాశ మార్గం నుంచి దిగిపోయారనమాట. ఇంట్లోకి వచ్చేసారు, ప్రవేశించారు. పైగా ఈయన చూస్తే ఏమో శిరోముండనం చేయించుకున్నారు, ఒంట్లంతా ఏకవస్త్రమై ఉంది. ఆయనకి మండన మిశ్రుడుగా ఈయన నమ్ముకున్న సిద్ధాంతం అంటే చాలా గొప్ప గురి. ఈయన శిరోముండనం చేయించుకున్నాడు. అసలు గుండు చేసుకున్న వ్యక్తిని అమంగళ దర్శనం అని చెప్పి భావించాడు అనమాట. ఒంటి మీదుగా ఏకవస్త్రమై ఉన్నాడు. ఇలా వచ్చే సరే ఆగవయ్య, అసలే శుభకార్యం చేసి నువ్వే అక్కడ అమంగళ దర్శనం పవతల బాగున్నాడు అనమాట. వదలబొమ్మేసరికి లేదయ్యా, శ్రాద్ధకర్మ చేస్తూ ఉండకు ఏ వ్యక్తి వచ్చినా సరే అతనికి అతిథిగా భావించాలి, అతిథి స్వయం విష్ణు అని చెప్పారు పెద్దలు. కాబట్టి అతన్ని నువ్వు అలా వెళ్ళిపోమనకూడదు, కూర్చోమని చెప్పన్నారు. సరే కూర్చోమన్నారు. ఈ కార్యక్రమం అయ్యేంత వరకు ఆయన కూడా చక్కగా కూర్చున్నారు. పైగా అతనికి అతిథి విష్ణు కదా, ఆయనకి ఏదైనా నువ్వు భిక్ష అడిగితే పెట్టాలయ్యా, భవతి భిక్షాందేహని వచ్చాడు, ఏ భిక్ష కావాలో కోరుకో ఆయన అడగమన్నాడు అనమాట. నీకు ఏ భిక్ష కావాలో కోరుకోవయ్యా అని చెప్పాడు మండన మిశ్రుడు. నాక నాకు వాదభిక్ష కావాలి స్వామి అన్నాడు. వాదభిక్ష అంటే వాదోపవాదాలు అనమాట. వాదోపవాద భిక్ష కావాలి మరి నీకు, సరే ఈ కార్యక్రమం అయ్యేదాకా ఉండని చెప్పారు. కార్యక్రమం అయ్యేదాకా ఉండి వాదభిక్షకి ఎదురు బెదురు కూర్చున్నారనమాట. ఇద్దరు సమవృద్ధులు కూర్చున్నా మరి ఈ చెప్పే మరి తీర్పు చెప్పే వ్యక్తి ఎదురు కూర్చోవద్దు, నువ్వు గొప్ప నేను గొప్ప అని ఎదురు బెదురు కూర్చున్నారండి. మరి వాళ్ళకి తీర్పు చెప్పాలంటే ఈ మండన విష్ణు భార్య వచ్చి కూర్చున్నారన్నమాట. ఆవిడ పేరు ఉభయ భారతీదేవి. ఉభయ భారతి ఆ ఉభయ భారతదేవి ఎదురు సింహాసనంలో కూర్చుందనమాట. కూర్చునేసరికి సరే నాయన ఈ సిద్ధాంతం చెప్పు, ఈయన సిద్ధాంతం చెప్పారనమాట. ఈయనకి తెలిసిన సకల రకాల విద్యల గురించి ఈయన అడిగాడు ప్రశ్నలు, ఆయన సకల రకాల సమాధానం ఆయన చెప్పాడనమాట. ఇంచుమించుగా పద్నాలుగు రోజుల వాదభిక్ష అనమాట. పద్నాలుగు రోజులే. ఈ రోజంతా పూర్తి ఆ రోజు అబ్బో ఏ విషయాన్ని అడిగినా సరే శంకర భగవత్పాదులు తెలియనటువంటి విషయం లేనే లేదనమాట. ఆయనకి తెలియనటువంటి విషయం లేనే లేదు. బ్రహ్మాండం మొత్తం మీద అన్ని విద్యలు, సమస్త రకాల విద్యలు తెలుసు అనమాట. సమస్త శాస్త్రాల్లో పారంగతుడైన, సమస్త శాస్త్ర కోవిదుడైన, కాబట్టి ఆయనకి తెలియనటువంటి విషయం ఏముంటుందయ్యా, ఆయనకి తెలియకుండా ఏదీ ఉండదయ్యా, సమస్త శాస్త్ర కోవిదుడైన అని చెప్పారనమాట. సరే, ఇద్దరికి ఈవిడ జడ్జిగా కూర్చుని ఒక్కొక్క మార్కు వేసుకుంటూ ఉండదనమాట. ఇద్దరి మెడలో కూడా రెండు పూలదండలు వేసింది. ఎవరి వాదన అయితే గొప్పగా ఉంటుందో వారి మెడలో ఉన్నటువంటి మాల ప్రతినిత్యము కూడా ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటుందన్నమాట. అది ప్రతినిత్యం కూడా వికసనం అవుతుందన్నమాట. ఎవరి వాదన అయితే తగ్గిపోతూ ఉంటుందో అతని మెడలో వేసినటువంటి మాల కొద్దిగా వాడిపోతూ ఉంటుందన్నమాట. మండన మిశ్రుని యొక్క మెడలో వేసిన మాల పద్నాలుగు రోజులు పూర్తయ్యే పూర్తిగా వాడిపోయే స్థితికి వచ్చిందన్నమాట. ఇంక కొద్దిగా మిగిలింది, రాలిపోవడమే స్థితి. సరే నాయన, నువ్వే ఇంకా గొప్పవాడిని నిర్ణయిద్దాం, కానీ అతను నా భర్త మండన మిశ్రుడు, భార్యాభర్తలంటే చెరి సమానం, నీకు తెలిసింది సిద్ధాంతమేగా. అవును తల్లి, భర్తకి ఒక గౌరవం పదం వస్తుంది, అది అదే గౌరవం భార్యకు కూడా ఇవ్వాలి. భార్య ఏ వేద మంత్రాలు చెప్పిందని భార్యకి విద్యకితో సంబంధం ఉండదు కదా. భార్యాభర్త సభలోకి వెళ్ళాలంటే ఇద్దరికీ నమస్కరించాలి, అత ఆవిడ యొక్క విద్యతో సంబంధం ఉండదు. అవును నిజమేనా? అవును తల్లి అన్నారు. మరి అతన్ని జయించాలంటే నన్ను జయించాలి కదా నువ్వు. సరే నేను నాతో వాదన చేస్తామని తప్పకుండా చేస్తాను తల్లి అని చెప్పింది చెప్పారనమాట. సరే నాయన, నా ఒక ప్రశ్నను అడుగుతాను, ఏమిటో తెలుసా? స్త్రీ పురుషుల్లో కామోపభోగాన్ని రేకెత్తించేటటువంటి అవయవాలు ఎన్ని, అవి ఎక్కడుంటాయి? పైగా శుక్లపక్షంలో కామాన్ని ప్రేరేపించేటటువంటి నాడులు ఎలా స్పందిస్తాయి, కృష్ణపక్షంలో అవి ఎలా స్పందిస్తాయి అని చెప్పిందనమాట. ఇన్ని శాస్త్రాలు తెలిసినట్టు కామశాస్త్రం తెలియకుండా ఉండకూడదుగా మరి. తెలుసుకుని ఉండొచ్చు, కానీ అనుభవం లేనటువంటి విద్య, అనుభవం లేకుండా ఆయన ఏది చెప్పిన పుస్తక జ్ఞానమే కదండి ఉండేది. అనుభవం లేకుండా ఆయన ఎలా చెప్పగలుగుతాడు ఆదిశంకరులు? ఒకవేళ అనుభవం తెలుసుకుందామని కనుక ఈ అనుభవం తెలుసుకునే ప్రయత్నం చేసి మరి ఆయన సన్యాసం, మరి అసలు సన్యాస ఆశ్రమం ధర్మమే కోల్పోతాడు కదా మరి. ఇక్కడ సంక్షిప్త పరీక్ష ఏర్పడిపోయిందనమాట ఈ ఆదిశంకరులకి. ఈయన నోటి మాట పలకలేదు. సరే తల్లి, ఇంకా నేనేం చెప్పను, నేను కామశాస్త్రం చదువుకున్నా సరే నేను ఎలా ఆవిడకి సమాధానం చెప్పను, నీకు ఎలా తెలుసు ఆవిడ అడిగితే? పుస్తకంలో చదివాను, పుస్తకంలో ఉన్నదంతా నిజమని ఎక్కడుంది నీకు, ఈ అనుభవంలోకి రానిది?
అందుకే వెయ్యి గ్రంథాలు చదివినా సరే రానటువంటి అనుభవం ఒక రెండేళ్ళు సంసారం చేస్తే వచ్చేస్తుందన్నమాట. రెండేళ్ళు సంసారంలో ఉంటే ఈ కష్టాలు సుఖాలు కష్టాలు సుఖాలు పడి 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 ఉన్నటువంటి జ్ఞానం వెయ్యి పుస్తకాలు చదివి ఉన్నటువంటి జ్ఞానికి ఉండదన్నమాట. అనుభవాన్ని బట్టే ఈ జ్ఞానం పెరుగుతుంది తప్ప అనుభవం లేకుండా ఏదీ ఉండదు కదండి. కాబట్టి ఇది చెప్పబోయా అని చెప్పి అడిగిందనమాట ఆవిడ. తప్పకుండా తల్లి అని చెప్పి నాకు ఒక ఈ సమాధానానికి మాత్రం ఒక నెల రోజుల గడువు కావాలి తల్లి అని చెప్పి ఆయన అడిగారనమాట. నెల రోజులు గడువు తప్పకుండా, నెల రోజుల తర్వాత నువ్వురా మళ్ళీ వాదిద్దామని చెప్పిందనమాట ఈవిడ. ఇదేమంటారు, నన్ను చిక్కు ప్రశ్నలో పెట్టేసింది ఈవిడే. ఈ ప్రశ్నలు అయితే ఎలా సమాధానం చెప్పను, ఒకవేళ సమాధానం చెప్పాలి నేను చదువుకున్నా నేర్చుకుందామని తెలిస్తే ఎలాగ నా సన్యాసాశ్రమం ధర్మమే పోతుంది కదా అని చెప్పారు. ఆయన మార్గంలో ఈ మండని ఈయన వీళ్ళందరూ వెళ్తున్నారు, కొంతమంది శిష్యులను వేసుకుని వేసుకుంటే ఒక రాజుగారి యొక్క మృతదేహం కనిపించిందనమాట. రాజుగారి మృతదేహం. ఆయన ఎందుకు అరణ్యంలోకి వచ్చి ఒక జంతువు చేతిలో బడైపోయాడు, ఎలాగైతే చనిపోయాడు ఆయన. అది ఆ యొక్క కళేబరం చూసేసరికి మాత్రం ఆదిశంకరులకు ఉత్తర క్షణం ఒక ఆలోచన మనసులో రేకెత్తించిందనమాట. ఆలోచన వచ్చింది, ఇతను చనిపోయాడు కదా, ఇతను చనిపోయాడు కనుక ఈయనకు పరకాయ విద్యా ప్రవేశం తెలుసు ఆదిశంకరులకి. పరకాయ విద్యా ప్రవేశం చేత అతని దేహంలో ప్రవేశించారనమాట. శిష్యులకు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నేను ఒక నెల రోజుల పాటు ఈ దేహంలోకి రాను, ఈ దేహానికి మాత్రం ఎటువంటి ఆపద రాకుండా చాలా జాగ్రత్తగా మీరు రక్షించండి అని చెప్పి ఆదిశంకరులు ఆ యొక్క కళేబరాన్ని ఒక గృహలో దాచి ఉంచి ఈ శిష్యులందరినీ కూడా పద్మపాదాచార్యుల వారిని అందరూ కూడా రక్షగా పెట్టి వెళ్ళిపోయారనమాట. రాజుగా ఉన్నారు, ఇప్పుడు రాజుగారి దేహంలో ఉన్నారు అతను. ఇతనికి ఈ రాజుకి ఎంతోమంది భార్యలు ఉండేవారు, మహా అందగత్తె భార్యలు ఎంతోమంది ఉండేవారు అనమాట. అంతమందితో కూడా ఈయన కామశాస్త్రం గురించి, శుక్లపక్షంలో ఉండేటువంటి కామశాస్త్రం గురించి, కృష్ణపక్షంలో ఉండేటువంటి కామశాస్త్రం గురించి కూడా ఆయన చర్చ చేశారు, కామోపభోగంలో అనుభవించారనమాట. దేహం మాత్రమే ఈ రాజుగారిది, కానీ లోపల ఉన్నటువంటి స్వరూపం ఆదిశంకరులది అన్నమాట. ఆయన చర్చ చేశారు, కామోపంలో కామోపభోగాన్ని అనుభవించేసరికి ఇగో ఈ పక్షంలో ఈ విధంగా మార్పులు చెందుతాయి, కృష్ణపక్షంలో ఈ విధంగా, శుక్లపక్షంలో ఈ విధంగా అని చెప్పి పరిపూర్ణ కామశాస్త్రం మీద హక్కు కూడా సాధించారనమాట ఆయన. కానీ పైకి మాత్రమే వచ్చిన కాంచి విచిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తాడు కదండి రాజు. ఎంత దేహము, గొంతు, దేహం, శరీరం అయిందైనా సరే లోపల ఉన్న జ్ఞానం పోదుగా. ఈయన ఎప్పుడైతే దేహంలో ప్రవేశపెట్టాడో అప్పటి వరకు ఎటువంటి కరు ఎప్పుడూ కరువు కష్టాలతో ఉండేటువంటి రాజ్యం అంతా కూడా పాడి పంటలతో సస్యశ్యామలం అయిపోయిందనమాట. ఎక్కడా కూడా పిల్లలు బాధపడడం అనేటువంటి లేదు, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళ కంటే పిల్లలు చనిపోవడం లేదు, ఎప్పుడు కూడా పాడి పంటలకి ఈ లోటు లేకుండా ఉంది. ఆవు పాలు చక్కగా పాలిస్తున్నాయి, పిల్లలు చక్కగా వృద్ధిలోకి చెందుతున్నారు, ఎటు చూసినా ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నట్టుగా ఉంది, మొదలైపోయింది అనమాట ఆ వాతావరణం అంతా కూడా.
ఇది ఎక్కడి విచిత్రం, రాజుగారు ఎప్పుడు ఇటువంటి ప్రవర్తనలో లేరు. ఈయన అరణ్యానికి వెళ్ళొచ్చిన కాంచి ఇటువంటి ప్రవర్తన ఈయనలో కూడా మార్పు వచ్చింది. ఈయన రోజు ఏదో పుస్తకం బట్టి రాసుకుంటూ ఉంటాడు మనతో సంభోగం చేసిన తర్వాత. ఎందుకు రాసుకుంటున్నాడు అంటే మనకు అర్థం కాదు. అని ఇతనైతే మన రాజు ప్రవర్తన అయితే మనకు పరిపూర్ణంగా తెలుస్తుంది, ఇతను కాదు మన రాజు అని రాణులకు అనుమానం వచ్చిందనమాట. ఎవరైతే ఏం కావచ్చు, కానీ ఈ మహాపురుషుడు కానీ ఇతని దేహంలో ఉన్నంతకాలం మనకు రాజ్యానికి మాత్రం ఎటువంటి ఆపద కీడు లేకుండా ఉందన్నమాట. కాబట్టి ఇతను ఈ దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళకూడదన్నమాట. కాబట్టి ఆ దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళకూడదు కనుక రాణులు మహారాణి గారు ఏం చేశారంటే రాజభటులను పిలిచి చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా మీరు వెతకి వెతకండి, ఎక్కడైతే ఒక మహా సన్యాసి కానీ మహా జ్ఞానులాగా కానీ ఒక ఎవరైతే చనిపోయే కానీ ఒక ఆయన శరీరం కానీ కనిపిస్తే ఉత్తరక్షణం దానికి ఎటువంటి ఆలోచన లేకుండా దహన సంస్కారాలు చేసేసేయండి. మీరు ఎవరి అనుమతి తీసుకోవాలి, వాళ్ళ అబ్బాయి అమెరికా నుంచి రావాలండి, వేచి ఉండంటే మీరు ఉంచద్దు. చుట్టుపక్కల ఎవరు చనిపోయినా సరే అతన్ని శవాన్ని దహ దహనం చేసేసండి అని చెప్పారనమాట. అలాగే దహన సంస్కారాలు చేసుకుంటూ వస్తున్నారన్నమాట. అదే సందర్భానికి ఈ కలేబరానికి ఆదిశంకరుల దేహానికి కాపలాగా నియమం నియామకం పెట్టేటువంటి వాళ్ళు ఏదో పని మీద బయటికి వెళ్ళారనమాట. బయటికి వెళ్ళేసరికి రాజభటులు ఎవ్వరు కూడా లేరు. ఈ యొక్క రాజభటులు వచ్చేసరికి అక్కడ ఎవ్వరూ లేరు. ఆదిశంకర భగవత్పాదుల యొక్క దేహాన్ని చితిమంటల మీద పెట్టి దహించేశారనమాట, వెలిగించేశారు. భగ్గుమని ఒక్కసారి మంట రగిలిపోయిందనమాట. అదే సందర్భానికి పద్మపాదాచార్య వారు చూశారనమాట. ఆయనకు ఉన్నటువంటి దివ్య శక్తి ద్వారా ఒక రామచిలుక రూపంలో వెళ్ళి ఈ రాజుగారి దగ్గర కూసిందనమాట. తనకి తెలిసిన విద్యలో అయ్య బాబోయ్ నా దేహానికి ఏదో ఆపద వారిల్లిందని చెప్పి ఉత్తరక్షణం ఆ యొక్క పరకాయ ప్రవేశ విద్యని స్మరణ చేసి ఆయన దేహంలోకి వచ్చారనమాట. అప్పటికే సగం కాలిపోయింది దేహం అంతా కూడా. దేహం కాలిపోవడం ఇంచుమించుగా ఒక గంట గంటన్నర సమయం పడుతుంది కదండి. సగం పైన ఒళ్ళంతా కాలిపోయి బొబ్బలు వచ్చేసినాయి, సగం కాలిపోయిందనమాట. అప్పుడు చేశారు మహానుభావు శ్రీమత్ పయోని నికేతన పద్మపాణే భోగీంద్ర భోగ అని చెప్పి ఆ యొక్క లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం అన్నమాట. ముందుగా కాలిపోయింది అని చేతులు అన్నమాట. చేతులు ఈ వేలుని మొదలు కదండి, వేలు మొత్తం కాలిపోయేసరికి మహానుభావ లక్ష్మీ నరసింహస్వామి నన్ను అనుగ్రహించవయ్యా అని చెప్పి ఆ నరసింహస్వామి మీద కరావలంబ స్తోత్రం చేసి ముందుగా ప్రసాదించినటువంటి ఆయన చేతులు అన్నమాట. కరావలంబ స్తోత్రం ఆ చేతులతో ఆయన నిన్ను పైకెత్తి ఒడ్డు చక్కగా పక్కన నీ పక్కన పెట్టి ఆయనకు చేతుల్ని ప్రసాదించి ఒంటి మీద గాయాలన్నింటినీ కూడా మానిపింపజేశాడు లక్ష్మీ నరసింహస్వామి. ఆ సందర్భంలో చెప్పినటువంటిది అనమాట లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం. ఇప్పటికే మనం చదువు మనం పఠిస్తూనే ఉంటాం ఆ లక్ష్మీ నరసింహ కరా కరావలంబ స్తోత్రాన్ని. లక్ష్మీ నరసింహస్వామి ఆయన జీవితంలో రెండుసార్లు ఆయన రక్షించారన్నమాట.
ఎలాగంటే ఒకసారి శ్రీశైల క్షేత్రంలో విహరిస్తూ ఉండగా ఒక కాపాలికుడు వచ్చి, అయ్యా నేను మహావిద్య నేర్చుకుంటున్నాను, దానికి ఎవరైనా సరే ఒక సన్యాసి తల కావాలంటే తీసుకెళ్ళిపోవాలి అని చెప్పారనమాట. ఈయనకేముందంటే దేహం మీద భ్రాంతే ఉండదు ఆదిశంకరులకి. తీసుకువెళ్ళిపోతే అడ్డంగా నరికే సందర్భానికి పద్మచారుల వారి మీద లక్ష్మీ నరసింహస్వామి ఆవాహన అయ్యి అని చీల్చి చెండాదేశాడు ఆ కాపాలికుణ్ణి. రెండుసార్లు రక్షించారు ఆదిశంకరులు భగవత్పాదుల్ని. మహాశక్తి స్వరూపం, మహాజ్ఞానైక మూర్తి అన్నమాట. కాబట్టి ఈ కామశాస్త్రాన్ని కూడా మిజ్జల మెలకువలన్నీ కూడా తెలుసుకొని ఈ నెల రోజుల తర్వాత ఉభయ భారతి దగ్గరికి వచ్చారనమాట. మా మళ్ళీ వాదనకు సిద్ధమా అని అడిగారనమాట. తప్పకుండా నాన్న అని చెప్పి వాదోపవాదాలు జరిగినాయి అనమాట. ఇంతవరకు ఇప్పటి వరకు నా పద్నాలుగు రోజులు వాదన చేశారు కదండి. వాదన చేసినప్పుడు నాయనా సన్ని శంకర నువ్వు భిక్షకురా, కాబట్టి ఈయనేమో మీరేమో భోజనానికి రండి అని పిలిచేదనమాట ఈవిడ. ఏమండి మీరు భోజనానికి రండి, శంకర మీరు భిక్షకు రండి అని పిలిచేదనమాట. ఈయన ఎప్పుడైతే ఆ వాదన చెప్పాడో ఇద్దరు భిక్షకు రండి అయ్యా అని చెప్పిందనమాట. అంటే ఇద్దరు ఈయన ఓడిపోయారు, ఇద్దరు భిక్షకు రండి, ఈయన సన్యాసాశ్రమం స్వీకరించవచ్చు అనమాట. ఎందుకంటే ఈయన ముందే వాదన చేసేటప్పుడే ఇద్దరం పందెం వేసుకున్నారనమాట. నేను గనక ఓడిపోతే నువ్వు సన్యాసాశ్రమాన్ని వదిలిపెట్టేసి సంసారాన్ని స్వీకరించాలి, ఆదిశంకరుల యొక్క ఆదిశంకరుల మీద వండిన పందెం అనమాట. మరి నేను ఓడిపోతే నువ్వు ఈ ధర్మాన్ని భార్య నీ భార్యను వదిలేసి నాతో సన్యాసికి స్వీకరించి నాతో శిష్యుడిగా జరాలని చెప్పి ఈయన పందెం కాశాడనమాట. ఈయన ఈయన మండన మిశ్రుడు ఓడిపోయాడు అనమాట. ఇద్దరు భిక్షకురండి అంటే ఆయనకు అర్థమైందనమాట, ఓహో ఇతనికి అయిపోయింది కాబట్టి సన్యాసాశ్రమం స్వీకరించారనమాట. ఈయన అవతార ఈయన అవతారం పూర్తి ఈయన శిష్య శిష్యులకు కలిసిపోయేసరికి అప్పుడు చెప్పిందనమాట. ఈ వృత్తాంతం అంతా ఎందుకు చెప్పవలసి వచ్చిందండి? శారదారాధ్య నాయనా మహానుభావుడివి, నువ్వెవరో కాదు, కైలాసం నుంచి వచ్చిన శంకరుడివే, ఆదిశంకరులుగా నువ్వు అవతారాన్ని స్వీకరించావు. ఈ మండన మిశ్రుడు ఎవడో కాదు, నీకు సహాయం చేయడం కోసం వచ్చిన చతుర్ముఖ బ్రహ్మ మహాబ్రహ్మగారి ఈ మండన మిశ్రుడు రూపంలో నీ అవతారానికి, నీ యొక్క అవతార పరిసమాప్తి కొరకు, నీ యొక్క అవతారానికి పరిపూర్ణత కొరకు ఈయన అవతారాన్ని స్వీకరించారు. నేనే శారద, నేనే సత్యలోకంలో ఉండే శారదాదేవిని. కాబట్టి నాయన నేను ఈ శారదాదేవిగా నా యొక్క అవతార పరిసమాప్తి అయిపోయింది, నేను ఇక్కడి నుంచి ఆ సత్యలోకానికి వెళ్ళిపోతా. అవతార పరిసమాప్తి అయిన తర్వాత ఈయన కూడా బ్రహ్మలోకానికి వచ్చేస్తారు, నీతో ఉన్నంతకాలం ఈయన నీతోనే ఉంటారని చెప్పారన్నమాట. వెళ్ళిపోతుందన్నమాట. వెళ్ళిపోతూ ఉంటే ఎక్కడికమ్మా వెళ్ళిపోతావు, నా అవతారాన్ని ఇంకా పూర్తి చేయనివ్వలేదే నువ్వు అని చెప్పి ఆవిడ్ని పైదాకా వెళ్ళిపోయిన అమ్మవారిని వనదుర్గా మంత్రాలతో బంధించారన్నమాట ఆదిశంకరులు. బంధించి కిందకి తీసుకొచ్చారు. ఎందుకురా నాయనా నన్ను బంధించి కిందకి తీసుకొచ్చావంటే, అమ్మా ఏమి లేదు తల్లి, నీ వంటి మహాజ్ఞానైక మూర్తి ఈ బ్రహ్మ ఈ యొక్క సనాతన ధర్మానికి అవసరం తల్లి. నువ్వే అవతారం పరిసమాప్తి అయిపోయిందని వెళ్ళిపోతే ఇంకా సామాన్య మానవులకి విద్య ఉండదమ్మా. కాబట్టి విద్య అనుగ్రహించబడాలంటే నువ్వు సరస్వతీదేవి రూపంలో ఇక్కడే కొలువుదీరుండమ్మా ఈ భూమండలం మీద, నా ఒక్క కోరిక అది తీర్చమ్మా అని చెప్పి ఆవిడ్ని ప్రార్థించారనమాట. సరే తప్పకుండా నాన్న, కానీ నువ్వు ఉండే జ్ఞానం చేత ఈ వనదుర్గా మంత్రాల చేత నన్ను బంధించావు కనుక నువ్వు ఎక్కడ నన్ను వెలియమంటావు, ఎక్కడ నన్ను ఈ యొక్క నన్ను ప్రతిష్ఠింపజేస్తావు అక్కడ చూపించమంటే ఈ వీళ్ళిద్దరూ కూడా ఆకాశ మార్గంలో విహరిస్తున్నారు, సరస్వతీదేవి ఆదిశంకరుడు. కింద ఏమో తన ఈ యొక్క శిష్య పరంపర అంతా విహరిస్తూ ఉందన్నమాట. విహరిస్తూ ఉండేసరికి కొంత ప్రదేశం వచ్చేసరికి ఆవిడ నిలబడిపోయిందనమాట. నిలబడిపోయి ఇక్కడి నుంచి మనం ఇసుకలో నడుద్దాం నాన్న అని చెప్పిందనమాట. సరే ముందు వెళ్ళు నాయనా శంకర, నేను నువ్వు ముందు వెళతా ఉండగా నీ వెంబట నేను నడుస్తూ ఉంటానని చెప్పిందనమాట. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు వెనక్కి తిరిగి మాత్రం చూడొద్దని చెప్పింది అనమాట. ఎందుకంటే ఎప్పుడు నువ్వు జీవితంలో వెనక్కి ముందడుగు వేయాలి తప్ప వెనకడుగు వేసే ఆలోచన నీలో రాకూడదు నాన్న. కాబట్టి ముందడుగు ముందడుగు వేయి నాన్న అని చెప్పింది అమ్మవారు. ముందడుగు వేస్తూ ఉండగా ఇసుకలో కదండి ఆవిడ ప కాలికి పెట్టుకున్నటువంటి అందెలు ఇసుకలో పడేసరికి గజ్జల చప్పుడు రాకుండా మానేసింది అనమాట. అప్పటి వరకు అందెల చప్పుడు అయింది, ఎక్కడైతే గజ్జల చప్పుడు రావడం మానేసిందో అక్కడ వెనక్కి తిరిగి చూశారు ఆదిశంకరులు. సరేనా, వెనక్కి తిరిగి చూడొద్దన్నారుగా, కాబట్టి ఇదే నేను కొలువుదీరి ఉండడానికి శ్రేయస్కరమైనటువంటి ప్రదేశం, కాబట్టి ఇక్కడ నేను ఉంటాను ఆయన చెప్పిందనమాట. ఈ ఉంటాననే ప్రదేశం ఎక్కడదయ్యా అంటే అదే ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసినటువంటి ప్రదేశం అన్నమాట. ఋష్యశృంగుడు ఆయన పేరు అనమాట. ఆ ఋష్యశృంగ మహర్షి తపస్సు చేశారనమాట. ఆదిశంకర భగవత్పాదులు ముందుకు నడుస్తూ ఉంటే ఒక కప్ప వచ్చిందనమాట. కప్ప అది దానికి ఏదో శరీర అలసట చేతో ఏదో ఒంట్లో ఉండేటువంటి కారణం చేతో ఇంకా అడుగు తీసి ఎగరలేకపోతుందన్నమాట ఆ కప్ప. అయ్యయ్యో దీనికి ఎంత ఆపద వచ్చిందని చెప్పి ఆ శంకరులు వాళ్ళు చూస్తున్నారు. ఈ లోపల ఎక్కడి నుంచో జర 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 పాకుండా ఒక పాము వచ్చిందనమాట. ఆ పాము వచ్చి దగ్గరకు వచ్చి అయ్యయ్యో ఇంకా కప్పని తినేస్తుందేమని చెప్పి ఆయన దూరంగా తరిమైపోయారు దాన్ని. ఆ పాము అంత వేగంతో వచ్చి ఆ కప్పకు పడగబట్టిందనమాట. ఎందుకంటే ఆ నీడ అందించిందనమాట. దీనికి కొద్దిగా అస్త కొద్దిగా తేరుకునేందుకు నీడ తగిలితే ఇది ప్రశాంతత చెందుతుందని చెప్పి ఆ పాము వచ్చి కప్పకి పడగబట్టిందనమాట. బో ఇదెక్కడ విచిత్రం, రెండు వైరస్ స్వభావం కలిగినటువంటి జంతువులు కదా, అసలు కప్ప అంటే పాముకు పడదు, పాము అంటే కప్పకు పడదు. ఈ వైరస్ స్వభావం కలిగినటువంటి జంతువులు రెండు ఇక్కడ ఎందుకు ఇంతటి స్నేహభావంతో ఉండని చెప్పి ఆయన దివ్య దృష్టితో చూశారనమాట. అప్పుడు అర్థమైందనమాట, ఈ క్షేత్రం సామాన్యమైన క్షేత్రం కాదయ్యా, ఇక్కడే ఋష్యశృంగ మహర్షి తపస్సు చేశారు. ఆ ఋష్యశృంగ మహర్షి ఆశ్రమం ఇక్కడే ఉండేది కనుకనే ఈ ఋష్యశృంగ మహర్షి ఆశ్రమం ఉన్నది కానీ ఇది పరమ పవిత్రమైనటువంటి ప్రదేశం అన్నమాట. అంతటి పరమ పవిత్రమైన ప్రదేశం కనుకనే ఇక్కడ నేను ఆ ఋష్యశృంగ మహర్షి పేరు మీదే శృంగేరి అనేటువంటి దేవస్థానంలో నేను నిర్మిస్తాను. ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసిన ప్రదేశం కాబట్టి ఆ దేవస్థానం అంతా కూడా శృంగేరి.
శృంగేరి శారదాపీఠం అన్నమాట. వెంటనే అక్కడ గంధపు దారు ఉందన్నమాట, గంధపు చెక్క. ఆ గంధపు చెక్కలో అమ్మవారిని ప్రవేశపెట్టారు ఆదిశంకరులు. ప్రవేశపెట్టిన తర్వాత అమ్మ ఇక్కడే నువ్వు కొలువుదీరి ఉండాలి తల్లి అని చెప్పి ఆయన అనుగ్రహం మేరకు ఆవిడ నిలబడిపోయి ఉందన్నమాట. ఆదిశంకరుల యొక్క కోరిక మేరకు అక్కడే ఉండిపోయిందన్నమాట. కానీ కొన్ని సంవత్సరాలతో ఆదిశంకరులు దేహాన్ని వదిలిపెట్టిన తర్వాత ఆ శిష్య పరంపరలోనే ఈ చందనదారు కొద్దిగా అస్తమానం అభిషేకాలు చేస్తుంటే అది కూడా కొద్దిగా ధ్వంసం అవుతుంది కదండి. కాబట్టి అదే మూర్తి శక్తి కలల్ని ఇప్పుడు ఉండే బంగారు విగ్రహంలోకి మార్చారనమాట. కాబట్టి బంగారు విగ్రహంలోకి మార్చారు. ఇప్పటికి కూడా చందనదారు మనం చూడొచ్చు అన్నమాట. అంతా అయిపోయింది, అవతార పరిసమాప్తి అంతా పోయింది. అయిపోయిన తర్వాత ఇంకా హిమాలయాలకు వెళ్ళి సర్వజ్ఞపీఠం అధిరోహించాలన్నమాట. సర్వజ్ఞపీఠం అంటే ఆయనకి తెలియనటువంటి విద్యలు ఏదీ ఉండవన్నమాట. ఏ శాస్త్రం మీద పట్టు లేకుండా ఆయన సర్వజ్ఞపీఠం అధిరోహించకూడదనమాట. అప్పుడు గుర్తొచ్చిందన్నమాట సరస్వతి అమ్మవారి యొక్క పీఠం అన్నమాట. సర్వజ్ఞపీఠం మీద అధిరోహించబోతున్నసరికి కొంతమంది శిష్యులందరూ అడ్డించారన్నమాట. అప్పుడు మరలా సరస్వతి దేవి ఆయన జ్ఞాన మాటగా వినబడిందనమాట. ఏమయ్యా నువ్వు సన్యాసం అంటున్నావు, సన్యాసికి కామశాస్త్రం గురించి ఎలా తెలుస్తాయి, ఎలా తెలిస్తే నువ్వు సర్వజ్ఞపీఠానికి అధిరోహుడు అవుతావు, ఇది నాకు చెప్పమందనమాట. ఇప్పుడు మనస్ఫూర్తిగా ఆవిడ నమస్కరించుకుని, తల్లి నువ్వు నాతో పలికించాలి తల్లి అని చెప్పి నమస్కరించుకుని, నేను ఆ రాజుగారి దేహంలో ప్రవేశించినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా నా దేహంలో కానీ నా మనస్సులో కానీ కామవాంఛ ప్రేరేపించబడినట్టు ఏమాత్రం కించిత్ కానీ నాలో కామవాంఛ అనిపించినా సరే నా దేహం ఉత్తరక్షణం దహించకపోబడుగాక. ఒక గురువు గారి దగ్గర విద్య నేర్చుకున్నంత మాత్రమే నేను విద్య నేర్చుకోవడానికి ఆ మెలకువలు తెలుసుకున్నాను తప్ప నా మనసులో ఎటువంటి కామోపభోగాలు లేవు, ఆ స్త్రీలు కూడా నాకు గుర్తులేరు అని చెప్పి ఆయన మనసులో నేను నిజంగా అటువంటి భావన కలిగినటువంటి వాడినైతే కనుక సర్వజ్ఞపీఠం అధిరోహించడానికి నేను అర్హుణ్ణే, దానికి న్యాయ నిర్ణేత నువ్వే చెప్పాలి తల్లి అని చెప్పి సరస్వతి దేవిని అడిగారు అనమాట. తప్పకుండా నాయన శంకర, నీ వెంట ఈ నీ నోటి వెంట ఈ మాట రావడం కోసమే నేను ఆనాడు ఆ పరీక్ష పెట్టాను నాయన. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా నెల రోజులు నీకు వ్యవధిచ్చి కామశాస్త్రం గురించి తెలుసుకురమ్మన్నా సరే ఒక్క క్షణం కూడా ఆ రాజుగారు అనుభవించేటువంటి భోగాల మీద కానీ ఆ సౌందర్యవతులైనటువంటి స్త్రీల యందు కానీ నీకు ఎటువంటి కామవాంఛ కలగలేదయ్యా, దీనికి నేనే సాక్ష్యము అని చెప్పి సరస్వతి అమ్మవారి సాక్ష్యంగా నిలబడింది అనమాట. సర్వజ్ఞపీఠాన్ని అధిరోహించి ఆయన హిమాచల పర్వతాల్లో కేదార్నాథ్ శివలింగంలోకి ఆ గృహలోకి లీనమై వెళ్ళిపోయారు. అంతటి మహానుభావుడు అనమాట. ఆయన గురించి తలుచుకున్నంత మాత్రం చేత, ఆయన గురించి చెప్పుకున్నంత మాత్రం చేత సరస్వతి అమ్మవారు శారదాదేవి ఉప్పొంగిపోతుందన్నమాట. శారదారాధ్యాయ నమో నమః. అంతటి జగన్ జగద్గురువుల స్వరూపం అన్నమాట. ఒకటి కాదు రెండు కాదండి. అందుకే ఆయన జీవిత చరిత్ర చెప్పినప్పుడు అది శంకర యొక్క జీవిత చరిత్ర అంటే శంకరుల విజయాలు అంటారు, శంకర విజయం అంటారు అనమాట. అందుకే ఎక్కడ చూసినా సరే మనకి జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర అనేటటువంటి మాటలు వినపడతాయి అన్నమాట. జయ జయ శంకర హరహర శంకర, శంకరులు అడుగుపెట్టినంత ప్రదేశమంతా కూడా విజయము తప్ప అపజయము అనేటువంటిది ఉండనే ఉండదన్నమాట. సాక్షాత్ ఇది సామాన్య మానవ మాతలు చెప్పినటువంటి తీర్పు కాదు, సాక్షాత్తుగా శారదామాతే చెప్పినటువంటి తీర్పు అన్నమాట. ఆయన గనక లేని కారణం, ఆయన గనక అవతారం గనక స్వీకరించి ఉండకపోతే మనం చేసుకునేటువంటి ఏ ఒక్క శుభ కార్యక్రమాలు కూడా ఇంత విశేషంగా చేసుకుని ఉండేవి కాదనమాట. అంతటి మహానుభావుడు ఆసేతు హిమాచల పర్యంతం మూడు సార్లు పాదచారి అయి నడిచి అవైదిక వాదనలన్నింటినీ కూడా ఖండించి తన సర్వజ్ఞులైనటువంటి పీఠాన్ని అధిరోహించి మహానుభావుడు సమస్త మళ్ళీ ఆయన అవతార పరిసమాప్తి అయిపోయిన తర్వాత ఎటువంటి అవైదిక మతాలు కూడా ఈ భారతఖండంలో అడుగు పెట్టకుండా నాలుగు దిక్కులకు నాలుగు శివలింగాలు ప్రతిష్టాపన చేసి రక్షగా నిలబడినటువంటి ఏకైక పురుషుడు ఆదిశంకర భగవత్పాదులు మాత్రమే. అంతటి మహాజ్ఞాన స్వరూపం అన్నమాట ఆదిశంకరులు అన్నమాట. ఆయన యొక్క శక్తి స్వరూపం అన్నమాట. ఇది ఇన్ని క్షేత్రాలున్నా కూడా ఆయన శృంగేరిలోని ఎందుకు సర్వజ్ఞ పీఠాన్ని పెట్టారు, ఆయన శృంగేరిలోని శారదాంబని ప్రతి ప్రతిష్ఠింప చేశారంటే అది ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసినటువంటి ప్రదేశం అన్నమాట. ఋష్యశృంగుడు అంటే సామాన్యుడు కాదండి, విభాండక మహర్షి యొక్క కుమారుడు ఆయన. విభాండకుడు ఆయనకి మహాజ్ఞాన సంపన్నుడు అనమాట. ఆయన ఆయన పుట్టుకతో ఆయనకి స్త్రీ స్పర్శ అంటూ తెలియదు అనమాట. స్త్రీ స్పర్శ అంటూ తెలియకపోతే ఒకనాడు ఆయన గంగా యొక్క సముద్ర నదీ స్నానం చేస్తూ ఉంటే కొందరు దివ్యమైనటువంటి అప్సరసలు ఆయన ఎదురుకుండా కనబడ్డారనమాట. అంతటి అప్సరసలను చూసి అబ్బో నాకు కూడా వివాహం చేసుకుంటే బాగుంటుందేమని చెప్పి అనుకునేసరికి ఆయన వీర్య స్ఖలనమైందనమాట. స్ఖలనమయ్యేసరికి ఆయన మళ్ళీ యథాస్థానానికి వచ్చేసారు. కానీ ఈయన వీర్య ఆయన మాత్రం ఒక జింక స్వీకరించిందనమాట. ఆ జింక స్వీకరించింది కనుక విభాండక మహర్షి యొక్క వీర్యం తేజస్సు కనుక అది గర్భాన్ని ధరించి ఒక సంతానాన్ని కన్నదనమాట. ఆ పిల్లవాడు చూస్తే మానవ రూపంలో ఉన్నాడు అనమాట. కానీ విభాండక మహర్షి యొక్క కుమారుడు అతను. కానీ జింక గర్భంలోంచి ఉద్భవించాడు కనుక అతని తల మీద ఒక జింక కొమ్ము ఉంటుందన్నమాట. జింక కొమ్ము. ఆ మహర్షి ఆ మహానుభావుడే ఋష్యశృంగ మహర్షి తపస్. ఆయన ఋష్యశృంగ మహర్షి వస్తేనే అంత శుభాలన్నమాట. అంతవరకు నీకు కలియుగంలో కాదనమాట, ఎక్కడో త్రేతాయుగంలో రామచంద్రమూర్తి పుట్టుక గల కారణం కూడా ఈ యొక్క ఋష్యశృంగ మహర్షి అనమాట. ఋష్యశృంగ మహర్షి దశరథ మహారాజు పుత్రకామేష్టి ఈ యొక్క అశ్వమేధ యాగం చేయడానికి ఎవరైనా శ్రేష్ఠులు ఉంటే చెప్పమా చెప్పండి మహానుభావ అంటే, ఆ అంతటి మహానుభావుడు ఎవ్వరో కాదయ్యా, ఋష్యశృంగ మహర్షి, ఆయన విభాండక మహర్షి యొక్క కుమారుడు. నీ యొక్క పుత్రకామేష్టి పుత్రకామేష్టి ఈ యొక్క అశ్వమేధ యాగం పూర్తి పరిసమాప్తం అవ్వాలంటే అంతటి మహానుభావుడు అనమాట, అంతటి వేద పురుషుడు, అంతటి జ్ఞాని, ఆయన వస్తే కానీ శుభాలు కలగవయ్యా అని చెప్పారనమాట. అంతటి మహాజ్ఞాని నా పేరుకి నా ఆశ్రమానికి ఎలా వస్తారంటే ఏదో ఒక వ్యామోహం పెట్టు దశరథ అని చెప్పారనమాట. తప్పకుండా మహానుభావం అని చెప్పి ఋష్యశృంగ మహర్షి ఆశ్రమంలో పెరుగుతున్నాడు అనమాట. ఆయనకి స్త్రీ పురుషుల మధ్య భేదమే తెలియదు అసలు. పుట్టిన బుద్ధిగా అసలు స్త్రీని చూసి ఎరుగుదనమాట.
కానీ కొన్ని పన్నాగాలు చేశారనమాట. కానీ అంతటి మహానుభావుడు రావద్దండి. అంతటి మహానుభావుడు రావంటే కొంతమంది వేశ్యలు పంపించాడు ఆయన దగ్గరికి. ఇప్పుడు పుట్టుకతో స్త్రీ స్పర్శ ఎరిగినటువంటి వాడు ఈ ఋష్యశృంగ మహర్షి ఒక వేశ్యల్ని చూశాడు అనమాట. అబ్బో మీరు చాలా అందంగా ఉన్నారు, ఎవరు వారంటే ఆయన భార్య. వీళ్ళలో ఒక ఆవిడని శాంత అనేటువంటి వాడిని వివాహం చేశారనమాట. వివాహం చేశారు. వివాహ వివాహం అయిపోయిన తర్వాత సరే విభాండక మహర్షి కూడా తెలిసిందనమాట, దశరథ మహారాజు గారు ఇటువంటి ప్రయత్నం చేశారు. ఎందుకంటే అది ఆయన గురించి కాదు, లోకోపకారం కోసం రామచంద్రమూర్తి పుట్టాలంటే ఋష్యశృంగుడే వెళ్ళి యాగం చెయ్యాలన్నమాట. కాబట్టి ఆయన కూడా అనుగ్రహించారు. శాంతాదేవితో కలిపి ఋష్యశృంగ మహర్షి అయోధ్య నగరంలో అడుగు పెట్టారంటే అడుగుపెట్టిన ఉత్తర క్షణం ఉన్నటువంటి వాతావరణమంతా మారిపోయిందనమాట. ఏదో తెలియనటువంటి ఆనందం మనస్సులో రేకెత్తించినది అంతటి ప్రజలందరికీ కూడా. ఉత్తర క్షణం పాడి పంటలన్నీ కూడా పండినాయి, వర్షాలైనటువంటి వారికందరూ వర్షాలు కురిసినాయి అన్నమాట. అంతటి మహాశక్తి సంపన్న అంతటి మహానుభావుడు వచ్చి అశ్వమేధ యాగాన్ని పుత్రకామేష్టిని జరిపించి చూపించారనమాట. అంతటి మహానుభావుడయ్యా ఆ ఋష్యశృంగ మహర్షి అదే స్వరూపం, ఆదిశంకర భగవత్పాదులు అదే స్వరూపం అనమాట. శారదారాధ్య శర్వాణి, శంభుని యొక్క కుమారి, శంభుని యొక్క ఇల్లాల శారదారాధ్య శర్వాణి మహాదలన్నమాట. శర్వాణి శంభుని మహాపరమేశ్వరుని యొక్క భార్య శర్వాణి, శారదారాధ్య శర్వాణి శర్మధాయని అంటే ప్రశాంతతని కురిపించే తల్లి అనమాట. శర్మధాయని, శర్మ అంటే యథార్థానికి శాంతి అనమాట. సంస్కృతంలో శాంతిని కురిపించేటటువంటి తల్లి అనమాట. శాంతి శర్మని కురిపి ఈ యొక్క శాంతిని అనుగ్రహించే తల్లి శర్మధాయని. శాంకరి అంటే పరమేశ్వర శంకరు యొక్క ఇల్లాల శాంకరి. శ్రీకరి, శ్రీకరి అంటే మరి ఎప్పుడు కూడా సమస్తమైన సంపదల్ని అనుగ్రహించేటటువంటి తల్లి శ్రీకరి. సాధ్వి, మహాసాధ్వి అన్నమాట. మహాపతివ్రత స్వరూపం అమ్మవారు. అమ్మవారి ఆరాధన ఎక్కడైతే జరపబడుతుందో, అమ్మవారి యొక్క విశేషం ఎక్కడ జరపబడుతుందో అక్కడ సాధ్వి స్వరూప సాధ్వీమణులు విశేషంగా అనుగ్రహాన్ని పొందుతారన్నమాట. శరత్చంద్ర నిభానయమన్న నమ సాధ్వి నమః. కాబట్టి శరత్చంద్ర నిభాననాయ నమో నమః. శరత్కాల మేఘంలో ఉండేటువంటి చంద్రుడి యొక్క రూపమా అనేటువంటి నామంతో ఆవిడ ఉందన్నమాట. కాబట్టి శరత్చంద్ర నివారణ అంతటి మహాశక్తి స్వరూపని. కాబట్టి ఆ విభాండక మహర్షి యొక్క కుమారుడు ఋష్యశృంగ మహర్షి, ఆ శివగురువు ఆర్యాంబల యొక్క సంతానమే ఆదిశంకర భగవత్పాదులు అన్నమాట. ఆ యొక్క మహానుభావుడు పెట్టిన అనుగ్రహం చేతనే మనం ఇంతకాలం కూడా ఇన్ని విశేషమైనటువంటి సనాతన ధర్మంలో ఉండేటువంటి వేడుకలను చేసుకోగలుగుతున్నాం. ఆదిశంకర భగవత్పాదులకి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ శ్రీ గురుభ్యో నమో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమో నమః.